శ్రీ గురుభ్యో నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అస్మద్గురుచరణ పాదారవిందాభ్యాం నమః. నిన్నటి మన మహాభారత ప్రస్థానంలో ఆ వైశంపాయనుడు జనమేజయుడికి చెబుతున్నాడు ఈ వృత్తాంతాలన్నీ నేను. అట్లాగే మార్కండేయుడు ధర్మరాజుకి, పాండవులకి, ఆ బ్రాహ్మణులకి, వాళ్ళందరికీ కూడా చెప్తున్నాడు. ధర్మరాజు అనేకమైన ప్రశ్నలు వేస్తున్నాడు. ఎవరైనా ఒక మంచి గొప్ప వ్యక్తి, జ్ఞానం ఉన్నటువంటి వ్యక్తి వచ్చాడు అంటే ఆయన తరచి తరచి ప్రశ్నించి అనేకములైనటువంటి మంచి విషయాలు తెలుసుకోవాలనేటువంటి ఒక జిజ్ఞాస కలిగినటువంటి వాడు ధర్మరాజు. అందువలన ఆయన అడిగాడు, నా మహానుభావ, ఈ దానాల గురించి వాటి గురించి చెప్పవయ్యా, ఎవరు మంచి పనులు చేయడం వల్ల స్వర్గానికి వెళ్తారు, ఎవరికి స్వర్గ మార్గము సుఖంగా ఉంటుంది, ఇలాంటి విషయాలన్నీ నువ్వు చెప్పవలసింది అంటే కనుక అప్పుడు మార్కండేయుడు చెప్పాడు, మనిషి యొక్క జన్మే నాలుగు రకాలుగా ఉంటుందయ్యా, వ్యర్థమవుతూ ఉంటుంది. నాలుగు రకాలుగా మానవుడి యొక్క జన్మ వ్యర్థమవుతూ ఉంటుంది. ఏంటంటే పుత్రహీనుడు అవడం వల్ల జన్మ వ్యర్థమవుతుంది, అలాగే ధర్మభ్రష్టుడు అవడం వల్ల జన్మ వ్యర్థమవుతుంది, అలాగే ఇతరుల ఇంట్లో తింటూనే ఉండడం వల్ల కూడా జన్మ వ్యర్థమవుతుంది. అంటే కేవలము ఇతరుల మీద ఆధారపడి ఉండడం అన్నాడు. పరపాకేషు ఏ అస్నంతి అన్నాడు. ఇతరులు పెడుతూ ఉంటే తింటూ అలాగే కాలక్షేపం చేసి ఇతరుల మీద ఆధారపడే ఉంటూ ఉంటాడు, వాడి కూడా జన్మ కూడా వ్యర్థమే. అలాగే కేవలం తన కోసం తానే వండుకుని తింటూ మరొకడికి ఎవడి గురించి పట్టించుకోకుండా ఉండేటువంటి వాడి కూడా జన్మ కూడా వ్యర్థమే. ఈ విధంగా నాలుగు రకాలుగా వ్యర్థమవుతుంది అని చెబుతూ, అట్లాగే దానము అనేటువంటిది, అతిథి సత్కారము, శ్రాద్ధము, ఇలాంటివన్నీ కూడా తప్పనిసరిగా చేయవలసినవయ్యా. ఆ చేయవలసినటువంటి కర్మలు చెయ్యాలి. అలాగే బ్రాహ్మణులకి దానం ఇవ్వడం వల్ల అనేకములైనటువంటి ఉపకారకాలు ఉంటాయి, వాడికి మంచి ఉత్తమమైనటువంటి గతులన్నీ ఉంటాయి తనకున్న దాంట్లో. అయితే ఆ బ్రాహ్మణుల్ని తృప్తి పరిస్తే చాలు, దేవతలందరూ కూడా తృప్తి పరుతారు. అందువలన బ్రాహ్మణులకి తృప్తిపరచడానికి కావలసిన విధంగా ఏదైనా చేస్తూ ఉండాలి ఎప్పుడూను. ఎందుకంటే వాళ్ళు ఇచ్చేటువంటి ఆశీస్సు ఏదైతే ఉందో అది మనకు స్వర్గగమనాన్ని కూడా కల్పించగలదు. వాళ్ళ యొక్క మాటే మనకు స్వర్గానికి దారి కాగలదు. అందువలన బ్రాహ్మణుల్ని ఎప్పుడూ పూజించాలి. అలాగే ఆ పూజించేటప్పుడు కూడా ఎటువంటి వాళ్ళు ఉండాలి, మనం ఒక శ్రాద్ధంలో కానీ, పితృ శ్రాద్ధంలో కానీ, లేకపోతే కనుక దానం ఇచ్చేటప్పుడు కానీ ఎవరినైనా యోగ్యమైనటువంటి బ్రాహ్మణుని మటుకు మనం చూసుకోవాలి. అయోగ్యుడైనటువంటి వాడిని చూసుకోకూడదు. యోగ్యమైనటువంటి వాడిని చూసుకుంటే కనుక ఆ యోగ్యమైనటువంటి వాడు అంటే ఎటువంటి వాడు, దానం స్వీకరించేవాడు కూడా ఎలా ఉండాలట, తనను దాతను కూడా తరింప చేయగలిగినటువంటి వాడు ఉండాలి. అందుకనే ఆయన అన్నాడు, ప్రతిగ్రహశ్చ వైదేయ శృణుయస్య యుధిష్ఠిర ప్రదాతారం తథాత్మానం తారయేత్ యహ సశక్తిమాన్ అని చెప్పండి అన్నాడు. దాంట్లో మనం ఎవరైతే దానం స్వీకరించేవాడు తనని దాతని కూడా తరింపజేయగలిగినటువంటి శక్తి కలిగినటువంటి వాడు ఉంటాడో అటువంటి పాత్రుని చూసి దానం చేయాలి. ఆ విధంగా దానం చేస్తే కనుక మంచి స్వర్గ లోక ప్రాప్తి, అట్లాగే అనేకములైన పుణ్య సంచయము కలుగుతుంది. అంతేకాకుండా గోవుని, కపిల గోవుని దానం చేస్తే కనుక ముక్తి కలుగుతుందయ్యా, అటువంటి దానాలు చెయ్యాలి అని ఆ విషయాన్ని చెబుతూ ఎవరికి దానం కపిలాయా ప్రదానాత్తు ముచ్యతే నాత్ర సంశయ తస్మాత్ అలంకృతాం దద్యాత్ కపిలాంత ద్విజాతయ్య అని చెప్పాడు. అందులో కపిల గోవుని దానం చేస్తే తప్పనిసరిగా ముక్తి లభిస్తుంది, అనుమానం లేదు. కాబట్టి ఆ సాలంకృత అయినటువంటి కపిల గోవుని బ్రాహ్మడికి దానం ఇవ్వాలయ్యా. శ్రోత్రియాయ దరిద్రాయ గృహస్థాయ అగ్నిహోత్రినే పుత్రదారాభిభూతాయ తథాహి అనుపకారిణే. అయితే ఎటువంటి వాడికి ఇవ్వాలో కూడా చెబుతున్నాడు. దానం పట్టేటువంటి ఆ బ్రాహ్మడు శ్రోత్రియుడై ఉండాలి, దరిద్రుడైనటువంటి వాడు ఉండాలి, అంటే కొద్దిగా నిర్భాగ్యుడై ఉండాలి. అలాగే గృహస్థుడు అంటే అవసరం, వాడికి ఆ అవసరం అనేటువంటిది ఇది వాడికి అవసరమయ్యి ఉంటే నువ్వు ఇచ్చేటువంటిది చాలా ఉపకారకం అవుతుంది. అంతేకాని వాడికే హాయిగా సంపదలు ఉన్న వాడికి ఇంకా సంపదలు మనం ఇచ్చినా కానీ వాడికి అది అందులో చేరుతుంది తప్ప తన యొక్క అనుభవానికి ఇది ఉపకారకం కాదు. అందువలన దరిద్రుడైనటువంటి వాడు, శ్రోత్రియుడైనటువంటి వాడు, గృహస్థుడైనటువంటి వాడు, నిత్యాగ్నిహోత్రుడైనటువంటి వాడు, అలాగే అటువంటి దాతకి అంటే వాడు తిరిగి మళ్ళీ ప్రత్యుపకారం చేయలేనటువంటి వాడు అయి ఉంటే కనుక వాడికి నువ్వు దానం చేసేవంటే నీ దానం యొక్క సాఫల్యత ఉంటుంది. అందువలన అటువంటి దానాలు చెయ్యాలయ్యా. ఏవం విధేషు దాతవ్య న సమృద్ధేషు భారత కో గుణో భరతశ్రేష్ఠ సమృద్ధేషు అభివర్జితం. అదే అంటున్నాడు. అలాంటి వాడికి దానం చేయాలి కానీ సంపన్నుడికి కాదు. సంపన్నుడికే మళ్ళీ మనం పిలిచి దానం ఇవ్వడం వల్ల దానివల్ల లాభం ఏం లేదు. ధనవంతుడికే దానం చేస్తే కనుక ప్రయోజనం ఏం లేదు. ఆవశ్యకతను ఎరిగి వాడికి అవసరమైనటువంటిది మనం దానం చేసినప్పుడు దాని యొక్క దాన సాద్గుణ్యత సిద్ధిస్తుంది. ఏకస్యైక ప్రదాతవ్యా న బహూనాం కదాచన స గౌర్ విక్రయమాపన్న హన్యా త్రిపురుషంకులం నా తారయిత దాతారం బ్రాహ్మణం నైవ నైవతు అని. ఒక గోవుని ఎప్పుడు కూడా ఒక్కడికే దానం ఇవ్వాలి, అంతేకాని వాడికి ఎవరికో దానం ఇచ్చిందే మళ్ళీ పట్టుకొచ్చి మళ్ళీ దానం చేయించి మళ్ళీ దాన్నే పట్టుకొచ్చి ఏదో కొంత డబ్బు తీసుకుని మళ్ళీ దానం ఇవ్వడం, ఇట్లాంటి విధంగా దానం ఇవ్వకూడదు. ఒక గోవుని ఒకడికి దానం ఇవ్వాలి, చాలామందికి కలిసి ఎప్పుడు ఇవ్వకూడదు. అలాగే అందరూ పంచుకోదలిచి వాళ్ళు ఆ గోవుని కనుక అమ్మేశారంటే అప్పుడు ఆ పాపము ఈ దానం ఇచ్చిన వాడికి కూడా వస్తుంది.
గోదానం తీసుకుని వెంటనే ఆ గోవుని అమ్మేశారు అంటే కనుక ఆ గోదానం ఇచ్చిన వాడికి కూడా పాపమే. ఆ దాత యొక్క 3 తరాలకి అది హాని చేస్తుందట. అందువల్ల దాతను కానీ దానం పట్టినటువంటి బ్రాహ్మణుని కానీ అది తరింపు చేయదు ఎప్పటికీను. అందువలన ఆ గోవుని దానం చేసేమో అంటే ఆ గోవుని వాడు ఆ బ్రాహ్మడు అనుభవించి ఉండాలి, అనుభవిస్తూ ఉండాలి. అంటే అనుభవించడం అంటే దాని యొక్క ఆ పాలు అవన్నీ కూడా తన యొక్క నిత్యానుష్ఠానంలోనూ తన యొక్క భోగ్యానికి దాన్ని వాడుకుంటే కనుక దాని యొక్క ఉపయోగం ఎక్కువగా ఉంటుంది. సువర్ణస్య విశుద్ధస్య సువర్ణం యప్రయచ్చతి సువర్ణానాం శతం తేనా దత్తం భవతి శాశ్వతం. ఉత్తమమైనటువంటి వర్ణం కలిగినటువంటి పవిత్రమైనటువంటి బ్రాహ్మణుడికి సువర్ణదానం చేసామనుకోండి, ఆ దాతకి నిరంతరంగా శత సువర్ణ దానం లభిస్తుంది. ఎందుకంటే వాడికి అది ఉపయోగం. ఆ ధనంతో వాడు చాలా చక్కగా కొన్నాళ్ళు హాయిగా భోజనం చేస్తాడు, తన కుటుంబానికి అంతటినీ కూడా ఆశ్రయం కల్పించిన వాడు అవుతాడు. అందువలన దానికి ఆ దానానికి సరైనటువంటి ఉపయోగం అనేటువంటిది సిద్ధిస్తుంది. అనడ్వాహంతు యోదజ్యాత్ బలవంతం దురంధరం స విస్తరిత దుర్గాణి స్వర్గలోకం చ గచ్చతి. అలాగే బరువులు మోయగలిగినటువంటి బలిష్టమైనటువంటి ఎద్దును దానం చేస్తే ఆ దాత ఏం చేస్తాడంటే ఇబ్బందులను దాటి స్వర్గలోకానికి కూడా వెళ్ళగలుగుతాడు. అందుకే వృషోపసర్జనం అంటారు. వృషభాన్ని కూడా దానం చేయడం అని వాళ్ళు చేయగలిగితే కనుక అది స్వర్గలోకానికి మనకు వాళ్ళు వెళ్ళడానికి అవకాశం కల్పిస్తుంది. వసుంధరాంతు యోదజ్జా ద్విజాయ విదురాత్మనే దాతారం హ్యనుగచ్చంతి సర్వే కామాభివాంఛితాః. పండితుడైనటువంటి బ్రాహ్మడికి భూదానం చేసామనుకోండి, ఆ భూదానం చేస్తే దాత కోరినటువంటి భోగాలన్నీ ఆయనకి చేరతాయి. అంటే మనము ఎంత దానం చేస్తామో దానికి రెట్టింపు ఫలాన్ని మనం మళ్ళీ తిరిగి పొందుతూ ఉంటాం. అంతేకాని దానం చేస్తే తరిగిపోతుంది అనుకుంటారు, ఏమీ తరిగిపోదు. ఆ దానం చేసే మంచి మనస్సుతోటి మనం మంచి పాత్రుడైనటువంటి వాడికి దానం చేస్తుంటే మన సంపద వృద్ధి చెందుతూ ఉంటుంది. వృద్ధి చెంది ఇంకా మనం ఈ దానాలు చేయగలిగినటువంటి యోగ్యతని సామర్థ్యాన్ని మనకు కల్పిస్తుంది. అటువంటిది పృచ్ఛంతి చాత్ర దాతారం వదంతి పురుషాభువి అధ్వని క్షీణగాత్రాశ్చ పాంసు పాదావగుంఠితాః తేషామేవ శ్రమార్తానాం యో హ్యన్నం కథయేత్ బుధః అన్నదాతృ సమస్సోపి కీర్త్యతే నాత్ర సంశయః. అలాగా ఒళ్ళంతా నలిగిపోయి కాళ్ళంతా దుమ్ము కట్టుకుపోయి అలసిపోయి అన్నదాత కోసం అన్వేషించేటువంటి వాడు ఉంటాడు. అంటే తిరుగుతూ ఉంటాడు, పాపం భోజనం లేక అలా తిరుగుతూ ఉంటాడు. ఎక్కడైనా దాత ఉన్నాడా అని అందరినీ అడుగుతూ ఉంటాడు. అలా మార్గంలో అలా నడుచుకుంటూ నడుచుకుంటూ క్షీణగాత్రుడయ్యి భూమి అంటే ధూళి అంత ధూళి దోసరితుడై, అంటే మొహం మీద ధూళి ఏది పడిపోతుంది పాపం, ఆ శ్రమార్తుడైపోతూ ఉంటాడు, భోజనం లేక బాధపడుతూ ఉంటాడు. అటువంటి వాడు అన్నం పెట్టేవాడిని గురించి వెతుక్కుంటూ ఉండేటువంటి వాడికి కనుక మనం అన్నదానం చేసామనుకోండి, అప్పుడు మనకు ఆ అన్నదాన ఫలము సమానంగా లభిస్తుంది. అందువలన వాడు గొప్ప అన్నదాతగా కీర్తింపబడతాడు కూడా అప్పుడు. అలాగా అంతేకాని భోజనం అన్నం శుభ్రంగా భోజనం చేసిన వాడికి మళ్ళీ పిలిచి బాబు బాబు అని బ్రతిమాలి వాడికి అంత అన్నం పెడితే మటుకు వాడు ఏం తింటాడు? ఏదో కొద్దిగా తిన్నట్టుగా నటిస్తాడు తప్ప ఈ భోజనం చేయడు. అదే కనుక అన్నార్థుడైనటువంటి వాడికి భోజనం పెడితే చాలా ఆనందంగా వాడు తింటాడు, వాడి కడుపు నిండుతుంది. అందువలన ఎవరికైతే ఏదైతే అవసరమో ఆ అవసరమైనటువంటి దాన్ని తెలుసుకుని ఒక మంచి యోగ్యుడైనటువంటి బ్రాహ్మణుడికి దానం చేసామంటే కనుక దానివల్ల ఫలాన్ని మనం ఎక్కువగా పొందగలమయ్యా. తస్మాత్వం సర్వదానాన్ని హిత్వాన్నం సంప్రయచ్చ నహీదృశం పుణ్యఫలం విచిత్రమిహ విద్యతే. కాబట్టి నువ్వు ఏం చేస్తావంటే ఇతర దానాలన్నీ వదిలిపెట్టి చక్కగా కేవలం అన్నదానం చెయ్యి. అన్నదానం చేస్తే కనుక అన్నదానం లాంటి దానం ఇంకోటి లేదు. అన్నదానమే పరందానం అంటారు. అందువలన అన్నదానం పరందానం విద్యాదానం అతపరం అంటారు. అన్నదానమే గొప్ప దానము, దానికంటే గొప్పది ఏదైనా ఉందా అంటే విద్యాదానమే అన్నారు. అందువలన అటువంటి పుణ్యదాయకమైనటువంటి దానం ఇంకోటి లేదు. కాబట్టి నువ్వు హాయిగా అన్నదానం చేయవయ్యా. అన్నార్థులైనటువంటి వాళ్ళకి ఎల్లప్పుడూ కూడా అన్నదానం చేస్తూ ఉండు. యథాశక్తి చ యోదజ్జాత అన్నం విప్రేషు సంస్కృతం సతేన కర్మణా ప్రోతి ప్రజాపతి సలోకతాం. బ్రాహ్మణులకు చక్కగా వండినటువంటి అన్నాన్ని యథాశక్తిగా పెట్టినటువంటి వాళ్ళు అంటే శౌచంగా వాళ్ళకి కావలసినటువంటి రీతిలో ఆ మంచి మడిగా ఆ అన్నం వండించి ఆ బ్రాహ్మణులందరికీ చక్కగా భోజనం పెట్టగలిగితే ఆ దానంతో బ్రహ్మలోకాన్ని చేరతారయ్యా. అన్నమేవ విశిష్టం హి తస్మాత్ పరతరం నచ అన్నం ప్రజాపతిశ్చోక్త సచ సంవత్సరో మతః సంవత్సరస్తు యజ్ఞోసౌ సర్వం యజ్ఞే ప్రతిష్ఠితం. అన్నమే చాలా గొప్పది, ఎందుకంటే అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు. అందువల్ల దానికన్నా గొప్పదేమీ లేదు, అన్నమే బ్రహ్మ. అది ఏ సంవత్సరము, సంవత్సరం అంటేనే యజ్ఞము అని అర్థం, అంటే అన్నమే యజ్ఞం అన్నమాట. అందువల్ల ఈ యజ్ఞం అంటే యజ్ఞంలో సమస్తము ఉంది, అటువంటిది అన్నం. అందువల్ల అన్నదానం చేసాము అంటే ఒక మహాయజ్ఞాన్ని చేసినంత ఫలితం వస్తుంది. అది కూడా ఎవరికి? అన్నార్థులైనటువంటి వాళ్ళకి నిరంతరము అన్నదానం చేయాలి. యోగ్యులైనటువంటి అన్నార్థులైనటువంటి బ్రాహ్మణులకి నిరంతరము భోజనం చేయాలట. అందుకనే ధర్మరాజు ఎప్పుడూ కూడా బ్రాహ్మణులందరికీ కూడా ప్రతిదినము కూడా అన్నదానం చేసి వాళ్ళు భోజనం చేసిన తర్వాత ఆ మిగిలినటువంటి అన్నం తింటూ ఉండేవాట. అందుకని ఆయన శరీరం ఎప్పుడూ కూడా మహా తేజోవంతంగా ఉంటూ ఉండేదట. బ్రాహ్మణులు భోజనం చేయకుండా భుక్తావశిష్టమైనటువంటి అన్నాన్ని ఆయన ప్రతిరోజు కూడా గ్రహించేవాట. అందువలన ఆయన యొక్క తేజస్సు విపరీతమైనటువంటి తేజస్సు కలిగినటువంటి వాడిగా ధర్మరాజు ఉంటూ ఉండేవాడు. అందువలన ఆది చేయవయ్యా అని మార్కండేయ మహర్షి ధర్మరాజుకు చెప్పాడు. తస్మాత్ సర్వాణి భూతాని స్థావరాణి చరాణి చ తస్మాత్ అన్నం విశిష్టం హి సర్వేభ్యః ఇది విశ్రుతం. యజ్ఞం నుండి స్థావర జంగమ రూపాలైనటువంటి సమస్త ప్రాణులు కూడా ఉద్భవిస్తాయ్యా. కాబట్టి అన్నమే అన్ని పదార్థాల్లోకి శ్రేష్టమని ప్రసిద్ధి. ఏషాం తటాకాని మహోదకాని వాప్యశ్చ కూపాశ్చ ప్రతిశ్రయాశ్చ అన్నస్య దానం మధురాచవాణి యమస్యతే నిర్వచనా భవంతి. పెద్ద పెద్ద చెరువుల్ని, బావులను, దిగుడు బావుల్ని తవ్విస్తూ ఉండాలి. దారి మధ్యలో ఉన్నటువంటి వాళ్ళకి ఏ విధమైనటువంటి పిపాసార్తులు ఎవరికీ కూడా ఇబ్బంది లేకుండా మంచి మంచి తటాకాలని తవ్వించడము, దిగుడు బావుల్ని తవ్వించడము, ఇలాంటివన్నీ చెయ్యాలి. భూకూప వాపి తటాకాలు, ఇవన్నీ వాపి తటాకముల్ని తవ్విస్తే కూడా చాలా మహా పుణ్యదాయకమైనటువంటి పనులుగా చెప్పారు అది. అందువలన అలాగా అవన్నీ చేయడము. అలాగే అన్నదానం చేసేటువంటి వాళ్ళని, మంచిగా మాట్లాడేవాళ్ళని, ఎప్పుడు కూడా పరుషంగా మాట్లాడకూడదు. మన మాటలు ఎదటవాడికి ఎంత మాత్రము కూడా కష్టపెట్టకూడదు. కష్టపెట్టకుండా మనం మాట్లాడగలగాలి. అందువలన అలా మంచిగా మాట్లాడేటువంటి వాళ్ళని యమధర్మరాజు వాళ్ళ యమధర్మరాజు పేరు కూడా వినక్కర్లేదంటే వాళ్ళకి ఏ విధమైనటువంటి నరకాలు ఉండవు. ఎప్పుడూ తన మాటలతో ఎవరిని కష్టపెట్టకుండా ఎవడైతే ఉంటాడో, నిరంతరము అన్నదానం ఎవరైతే చేస్తూ ఉంటారో, అనేకములైనటువంటి వాపీతటాకాదులన్నింటినీ కూడా తవ్వించేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు స్వర్గానికే వెడతారయ్యా. ధాన్యం శ్రమేణార్జిత విత్త సంచితం విప్రేషు శీలే చ ప్రయచ్చతే యః వసుంధరా తస్య భవేత్సు తుష్టా ధారాం వసూనాం ప్రతిముంచతీవా. అలాగే ధాన్యాన్ని కష్టపడి సంపాదించినటువంటి ధనాన్ని, ధాన్యాన్ని కూడా మంచి స్వభావం కలిగినటువంటి ఒక బ్రాహ్మణుడికి దానం చేస్తే కనుక ఆ భూదేవి చాలా సంతోషిస్తుంది. ఆ భూమి నుంచి వచ్చినటువంటి పంట తాలూకు ధాన్యము మనం కష్టపడి చక్కగా ఆ వ్యవసాయం చేసి పండించినటువంటి ఏ ధాన్యమైతే ఉందో ఆ ధాన్యాన్ని యోగ్యమైనటువంటి ఒక విప్రుడిని తీసుకొచ్చి ముందర, ఇదిగోనయ్యా నీకు ఈ సంవత్సరానికి సరిపడ్డ గ్రాసం ఈ ధాన్యాన్ని ఇస్తున్నాను, మీ ఇంటిల్లి పాదు కూడా ఈ ధాన్యాన్ని ఉపయోగించుకుని ఈ సంవత్సరం అంతా హాయిగా భోజనం చేయండి అని కనుక ధాన్యాన్ని దానం చేస్తే అది చూసి భూదేవి చాలా సంతోషిస్తుందట. సంతోషించడమే కాదు, ఆ దానం చేసినటువంటి దాత కోసము అనేకములైనటువంటి సంపదలను ఇస్తున్న ధనధారలను కురిపిస్తుందట ఆ భూదేవి. ధారాం వసూనాం ప్రతిముంచతి వాన్, సంపదల యొక్క వర్షాన్ని కురిపిస్తుంది వాడికి. అన్నదా ప్రథమం యాంతి సత్యవాక్ తదనంతరం అయాచిత ప్రదాత చ సమంయాంతి త్రయో జనాః. ముందుగా ఎవరు పెడతాడయ్యా స్వర్గానికంటే అన్నదాత పెడతాడట. ఎవరికైతే అన్నార్తులైనటువంటి వాళ్ళకి నిరంతరము అన్నదానం చేస్తూ ఉంటాడో అటువంటి అన్నదాత, ఆ తర్వాత ఎల్లప్పుడూ సత్యం మాట్లాడేటువంటి సత్యవాది, ఆ తర్వాత అడగకపోయినా కానీ దానం చేసేటువంటి వాడు, ఈ ముగ్గురు పుణ్యాత్ములతో సమానంగా స్వర్గలోకానికి వెడతారయ్యా అని చెప్పాడు.
కౌతూహల సముత్పన్న పర్యపృచ్ఛద్యుధిష్ఠిర మార్కండేయం మహాత్మానం పునరేవ సహానుజ. అలా మార్కండేయ మహర్షి చెప్పినటువంటి మాటలు ఎంతో శ్రద్ధగా వింటున్నారు పాండవులందరూ కూడా. అలా వింటూ వింటూ మైమరిచిపోతున్నటువంటి ఆ ధర్మరాజు వెంటనే మళ్ళీ కుతూహలంతో తన తమ్ములతో అందరితోటి కలిసినటువంటి వాడే మార్కండేయ మహర్షిని ఈ విధంగా అడిగట. ఏమనంటే యమలోకస్య చాధ్వానం అంతరం మానుషస్య చ కీదృశం కిం ప్రమాణం వా కథం వా తన్మహామునే తరంతి పురుషాశ్చైవ కేనోపాయేన శంశమే. ఓ మహర్షి, ఈ మానవలోకాన్ని నుండి యమలోకం వెళ్ళడానికి ఎంత దూరం ఉంటుంది ఇది, ఆ దారి ఎలా ఉంటుంది, అది ఏ ఉపాయంతో మనుషులు ఆ మార్గాన్ని దాటగలరు, ఆ విషయాలన్నీ కూడా నాకు చెప్పవలసిందయ్యా అని అడిగట. అడిగితే అప్పుడు మార్కండేయ మహర్షి చెప్తున్నాడు, సర్వగుహ్యతమం ప్రశ్నం పవిత్రం ఋషి సంస్థితం కథయిష్యామి తే రాజన్ ధర్మ్యం ధర్మభృతాం వరా. ఓ ధార్మికమైనటువంటి విషయాల పట్ల ఆసక్తి కలిగినటువంటి ఓ ధర్మరాజా, చెప్తాను వినవయ్యా. నువ్వు ఏదైతే అడిగేవో అది చాలా, ఆ ప్రశ్న చాలా అతి రహస్యమైనటువంటిది, పరమ పవిత్రమైనటువంటిది, ధర్మమంతా కూడా అందులోనే ఉంది, ధర్మసమ్మతమైనది. ఎందుకంటే ఆ మార్గం ఎవరికైతే తెలిసిందో అప్పుడు ఆ మార్గం నుంచి ఆ మార్గంలో వెళ్లకుండా ఉండడానికి ధార్మికమైనటువంటి పనుల పట్ల అందరూ ఆసక్తులవుతూ ఉంటారు. అది ధర్మసమ్మతమైనటువంటిది, మహర్షులందరూ ప్రశంసించేటువంటి దాన్ని వివరిస్తాను వినవయ్యా అన్నాడు. షడశీతి సహస్రాణి యోజనానాం నరాధిప యమలోకస్య చాధ్వానం మంతరం మానుషస్య చ. మానవలోకం నుండి యమలోకం యొక్క దూరం ఎంతంటే 86,000 యోజనాలు. చాలా Mahabharatam చాలా స్పష్టంగా ఏ విధమైనటువంటి సంశయము లేకుండా ఆ దూరాన్ని కొలిచినట్టుగా చెప్పింది. మానవలోకం నుంచి యమలోకం 86,000 యోజనాల దూరంలో ఉన్నది. ఆకాశం తదపానీయం ఘోరం కాంతార దర్శనం నతత్ర వృక్షఛాయ న పానీయం కేతనాని చ విశ్రమేద్యత్ర వైశ్రాంతః పురుషోధ్వని కర్షితః. అయితే మరి ఆ దారి ఎలా ఉంటుంది అని అడిగాడు. ఆ దారి ఎలా ఉంటుందంటే దారిలో ఎక్కడా నీరు కూడా ఉండదు. వాడికి దాహం వేస్తే తాగడానికి రెండు మంచినీళ్ళు ఎక్కడా దొరకవు. ఆకాశ మార్గంలోనే వెళ్ళాలి. అందువలన నీరు కూడా లేనటువంటి ఆకాశ మార్గం అది. అది ఇంకా ఎలా ఉంటుందయ్యా అంటే ఆ మార్గం అంతా చాలా భయంకరంగా ఉంటుంది. మామూలుగా నడవడం కానీ వెళ్ళడం కానీ చాలా కష్టం, దుర్గమం. అటువంటిది ప్రయాణంలో అలసిపోయినటువంటి వాళ్ళు అక్కడ వేడి కూడా ఎక్కువ ఉంటుంది. అందువల్ల ఆ ప్రయాణంలో అలా వెళ్తున్నటువంటి వాళ్ళు, అలసిపోయినటువంటి వాళ్ళు ఎక్కడైనా ఓ చెట్టు నీళ్ళ దగ్గర కూర్చుని కాసేపు విశ్రాంతి చేసుకుందామంటే దానిలో ఎక్కడ చెట్లు కూడా ఉండవు.
ఆ నీడ కూడా ఉండదు. కనీసం తాగుదామంటే ఇక్కడ మంచినీళ్ళు కూడా దొరకవు, నీరు కూడా ఉండదు. ఇవేవి అక్కడ దొరకవయ్యా. నీయతే యమదూతేస్తు యమస్యాజ్ఞాకరైర్బలాత్ నరాహ స్త్రియః తథైవాన్యే పృథివ్యాం జీవ సంజ్ఞితాః. అయితే యమధర్మరాజు యొక్క ఆదేశాన్ని అనుసరించి యమదూతలు వచ్చి ఈ కాలం చెల్లినటువంటి వాళ్ళని, అంటే ఎవరిదైతే ఆయువు పూర్తి అయిపోయిందో అటువంటి పురుషుల్ని కానీ స్త్రీలని కానీ లోకంలో ఉండేటువంటి ఇతర ప్రాణుల్ని కానీ బలవంతంగా దారిని లాక్కెడుతూ ఉంటారు. బ్రాహ్మణేభ్య ప్రదానాని నానా రూపాణి పార్థివ హయాదీనాం ప్రకృష్టాని తే అధ్వానం యాంతి వై నరాహ సన్నివార్య ఆతపం యాంతి ఛత్రేణైవ హి ఛత్రజాహ. అయితే ఈ బ్రాహ్మణులకు వివిధ జాతులకు చెందినటువంటి గుర్రాలు మొదలగు వాటిని దానం చేసినటువంటి వాళ్ళు ఉంటారు చూసారా. వాళ్ళు ఎవరైతే వాహనాలు కానీ ఆ వాహనాల్ని లాగేటువంటి అశ్వములు ఇలాంటి దానాలు చేసినటువంటి వాళ్ళకు వాహనాల మీద వెళ్తారు వాళ్ళు. అంటే వీళ్ళు చేసినటువంటి దానాలన్నీ కూడా యమలోకానికి వెళ్ళే దారిలో వీళ్ళకి సహకరిస్తూ ఉంటాయి. అంటే మనం ఈ లోకంలో మనం చేసేటువంటి ఏ దానాలైతే ఉన్నాయో పరలోకంలో అవి మనకు సుగమాలవుతాయి, అవి మనకు ఒక దారి భత్యంగా ఉపయోగిస్తూ ఉంటాయి. అంటే ఇక్కడ అయితే మనం ఏం చేస్తాం, ఇహలోకంలో మన దగ్గర ధనం ఉంటుంది, ఆ ధనంతో టికెట్లు కొనుక్కుంటాము. మనం ఫస్ట్ క్లాస్ ఏసీలో కావాలంటే ప్రయాణం చేస్తాము, విమానంలో కావాలంటే ప్రయాణం చేస్తాము. ఆ డబ్బు ఉన్నటువంటి వాడు ఈ డబ్బుతోటి వాడు సుఖమైనటువంటి సాధనాల మీద ప్రయాణం చేసి వెళ్ళగలడు కదా. మరి అట్లాగే పరలోకానికి యమలోకానికి వెళ్ళేటప్పుడు కూడా మామూలు వాడైతే కనుక ఏదో ఆ స్లీపర్లోనో లేకపోతే నడిచో లేకపోతే మరో రకంగానో జనరల్ కంపార్ట్మెంట్లోనో వీడుతాడు కష్టపడుతూ. ఆ కష్టం లేకుండా డబ్బు ఉన్నటువంటి వాడు ఇక్కడ సుఖాలను అనుభవిస్తాడు. మరి ఈ పరలోక ప్రయాణంలో ఈ డబ్బు ఏమిటయ్యా అంటే మనం చేసే దానాలే. ఈ దానాలు బాగా చేసినటువంటి వాడికి అక్కడ వాహనాలు ఏర్పాటు చేస్తారు, ఆ వాహనంలో వాడు పెడతాడు. అందువలన ఇవి అంటే ఈ చేసినటువంటి దానాలు వాడి ప్రయాణానికి అక్కడ ఉపకరిస్తూ ఉంటాయి అన్నమాట. నీయతే అలాగే బ్రాహ్మణులకు చేసినటువంటి దానాలు వాళ్ళకి ఆ దారిలో వాళ్ళకేమో వాహనాలు అవుతాయి. అట్లాగే ఛత్రాలు అవి దానం చేసినటువంటి వాళ్ళు ఉంటారు, గొడుగులు అవి దానం చేస్తారు. ఆ గొడుగులు దానం చేసినటువంటి వాళ్ళకి ఆ గొడుగులు పడతారు, వాళ్ళకి ఏవో ఛత్రం దొరుకుతుంది, హాయిగా ఎండ లేకుండా గొడుగేసుకుని పెడతారు. ఇలాగా ఈ దానం ఏదైతే మనం చేసామో ఆ దానములు మన పరలోక ప్రయాణంలో మనకు ఉపకరిస్తాయి. తృప్తాశ్చైవ అన్నదాతారః అతృప్తాశ్చాప్యన్న అనన్నదాహ వస్త్రిణో వస్త్రదాయాంతి అవస్త్రాయాంచ వస్త్రదాహ.
అన్నదాతలు తృప్తిగా పెడతారు. ఎందుకంటే వీళ్ళు అన్నార్థులైన వాళ్ళందరికీ కూడా అన్నం పెట్టారు కాబట్టి వాళ్ళకి అక్కడ ఆకలి లేకుండా తృప్తిగా పెడతారు. వస్త్రదాతలందరూ కూడా వస్త్రాలతో వెళ్తారు. ఈ అన్నదానం చేయనటువంటి వాడు ఆకలితోటి క్షుద్బాధతోటి బాధపడుతూ ఉంటాడు. అట్లాగే వస్త్రాలు దానం చేయనటువంటి వాడు వస్త్రాలు లేకుండా పెడతాడు. ఈ విధంగా మనం చేసినటువంటి దానాలు ఈ ప్రయాణంలో బాగా ఉపకరిస్తాయా. హిరణ్యదా సుఖం యాంతి పురుషాస్వభ్యలంకృతా భూమిదాసు సుఖం యాంతి సర్వై కామై సుదర్పితా. అలాగే సువర్ణదానం చేసినటువంటి వాడు మంచి చక్కటి అలంకారాలన్నీ వేసుకుని పెడతారు. భూదానం చేసినటువంటి వాడు సమస్తములైనటువంటి కోరికలతోటి తృప్తి చెందుతూ సుఖంగా పెడతాడు. అందువల్ల ఇలాగ ఎవరైతే ఏ దానాలైతే చేశారో ఆ దానాలన్నీ కూడా వాళ్ళకి అక్కడ బాగా ఉపకరిస్తూ ఉంటాయి. అందులో ఏ విధమైన సందేహం లేదు. అందువలన పరలోక ప్రయాణంలో మనకు ఉపకారకం కావడం కోసమైనా ఈ జన్మలో ఈ లోకంలో మనము చేయగలిగినటువంటి దానాలన్నీ కూడా ప్రత్యక్షంగా చేసుకోవాలి సుమా అని చెబుతూ స్వస్తి.